Hi friends, welcome to Teluguyuvaraithu YouTube channel. నేను మీ రవి. మిరప మొక్కలు ఏ విధంగా నాటుకోవాలి, మనకి ఏ విధంగా నాటుకున్నప్పుడు మొక్కలు అనేది బతకడం ఎక్కువ శాతం ఉంటుంది, అలాగే జర్మినేషన్ ఎక్కువగా ఉండి దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వస్తాయి. అలాగే మొదటి దశలో వచ్చేటువంటి మక్కిలి కానీ కుళ్ళు కానీ మొక్కలు వడలిపోయి చనిపోవడం కానీ ఇలాంటి సమస్యలన్నీ అధిగమించాలంటే మనకు రూట్ ట్రీట్మెంట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకోవాలి. ఇక బెడ్ల మీద పోసుకున్న నారు అంటే మనకి ఇలా బెడ్ల మీద పోసుకున్న నారు లేదంటే మనకు నర్సరీలో పోసుకున్న నారుకి డిఫరెన్స్ ఎలా ఉంటుంది, ఎలా రూట్ ట్రీట్మెంట్ చేసుకోవాలన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. మన ఛానల్లో కొత్తగా వచ్చే వాళ్ళు ఒక 2-3 వీడియోలు చూడండి. చూసిన తర్వాత నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం నారు పీకిన తర్వాత, నారు పీకేటప్పుడు కొంచెం పదును ఉన్నప్పుడు జాగ్రత్తగా పీక్కోవాలి. తల్లి వేరు అనేది మనకు మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్. తల్లి వేరు అనేది సరిగ్గా పూర్తిగా వచ్చేలాగా తెంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు నారు దశలో దీనికి పూర్తిగా మన మేనేజ్మెంట్లో మెయింటైన్ చేయడం జరిగింది. దీని యొక్క వేరును కూడా అబ్జర్వ్ చేశారు కదా, మినిమం ఇంత పొడవుగా ఉండే విధంగా చూసుకోవాలి. మొక్క గాఢగా ఉండేలాగా ఉన్నప్పుడు నారు వేసుకోవడం అనేది చాలా ఉత్తమం. కూల్ క్లైమేట్లలో కొంచెం మొక్క వీకున్నా పర్లేదు, కానీ కొంచెం హీట్ క్లైమేట్లో అంటే వేడి వాతావరణంలో మొక్క అనేది గాఢగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇక మొక్క అనేది హైట్ అనేది ఒక ఫీట్ కంటే ఎక్కువగా పెరిగినప్పుడు తలలు కట్ చేసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మనకు తలలు కట్ చేసుకోలేకపోతే వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు మొక్క పడిపోయి మట్టిలో కూరుకుపోయి మొక్కలు చనిపోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అలాగే మనకు మల్చింగ్ ఎండ్లో కానీ సాయిల్ ఎండ్లో కానీ రాళ్ళు కట్టున్నప్పుడు అక్కడ ఆ ఏరియాలో హీట్ కి మొక్క కాలిపోయి కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మనం మొదటి దించాలి వీటిని ఎలా రూట్ ట్రీట్మెంట్ చేసుకోవాలి ఏందన్నది పూర్తిగా వీడియోలో తెలియజేస్తాను మీకు. నారును పీకిన తర్వాత ఈ వేర్ల కంటిన అంటిన మట్టిని ఒక చిన్న ట్రేలో తేటగా ఈ విధంగా కడుక్కున్న తర్వాత వీటిని ఒక నిమిషం సేపు ఇలా పక్కకు పెట్టి ఆ తర్వాత మనం రూట్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. రూట్ ట్రీట్మెంట్ లో నేనైతే మన plant booster plus EPP culture రెండింటిని వాడడం జరుగుతుంది. ప్లాంట్ బూస్టర్ అనేది మనకు మొక్కలో వచ్చే అబయోటిక్ స్ట్రెస్ అంటే మనం మొక్క పీకి నాటుతున్నాం కదా, ఇప్పుడు ఒత్తిడికి గురవుతుంది కదా, ఒత్తిడికి గురవ్వకుండా డైరెక్ట్ గా మొక్క ఏనుకోవడానికి మొక్క దగ్గర వేర్ల దగ్గర పోషకాలు ఇవ్వడం వల్ల, ఈ బయోస్టిమ్యులెంట్లు ఇవ్వడం వల్ల ఇక్కడ మనం వీటితో పాటు బ్యాక్టీరియాస్ ఇస్తున్నాం కాబట్టి వాటి యొక్క ఎదుగుదలకు అంటే వేరు వ్యవస్థ కతుక్కుపోవడానికి, వేరు వ్యవస్థతో కలిసి జీవించడానికి అనువుగా ఉంటుంది. అక్కడ ఒక బయోడైవర్సిటీని క్రియేట్ చేస్తాయి ఈ ప్లాంట్ బూస్టర్ అనేది. మెయిన్ గా బయోడైవర్సిటీని క్రియేట్ చేసి అక్కడ మొక్క తన మాతృస్థానం నుంచి వెళ్ళి తెగిపోయిన బంధాన్ని రికవరీ చేస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మొక్కను పీకి నాటడం అంటే ఒక రకంగా చావుతో సమానం కదా. ఈ దశలో మొక్క కోల్పోయినటువంటి స్థిరత్వాన్ని, మొక్క కోల్పోయినటువంటి కొంత నిర్జీవాన్ని ఇక్కడ రీప్లేస్ చేసి మొక్క అనేది రికవరీ అవ్వడానికి మెయిన్ గా యూజ్ అవుతుంది. తొందరగా మొక్క ప్రధాన పొలంలో నాటుకోవడానికి, అలాగే నాటుకున్న తర్వాత అబయోటిక్ స్ట్రెస్ నుంచి మనకు మొక్కలు చాలా వరకు మొక్కలు నాటిన తర్వాత రైతులకు ఎదురయ్యే ప్రధాన సమస్య ఏంటంటే ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ వేసినా కూడా ఆ మొక్క అనేది ఎదుగుదల లేకుండా అలాగే ఉండిపోతుంది. దానికి కారణం మొక్క అబయోటిక్ స్ట్రెస్ లో కూరుకుపోవడం. జీవజాతుల వల్ల వచ్చే స్ట్రెస్ ని బయోటిక్ స్ట్రెస్ అంటారు, నేచురల్ గా వచ్చే స్ట్రెస్ ని అబయోటిక్ స్ట్రెస్ అంటారు. జీవజాతులతో సంబంధం లేకుండా నేచర్ వల్ల కానీ లేదంటే మనకు మొక్క వేరు వ్యవస్థ కుచించుకుపోవడం వల్ల కానీ ఇలాంటి సమస్యల వల్ల వచ్చే స్ట్రెస్ ని అబయోటిక్ స్ట్రెస్ అంటారు. ఈ అబయోటిక్ స్ట్రెస్ అనేది మొక్క కూరుకుపోకుండా ఈ ప్లాంట్ బూస్టర్ అనేది రికవరీ చేస్తుంది.
దాంతో పాటుగా మనం ఇచ్చేటువంటి ఈపీపీ కల్చర్ లో ట్రైకోడర్మా, సూడోమోనాస్, పిఎస్బి, కేఎస్బి ఇలా అన్ని రకాల బ్యాక్టీరియాస్ అనేవి ఉంటాయి. వీటిని మొక్కకు ఇవ్వడం వల్ల ఏమైందంటే మొక్క వేరు వ్యవస్థ దగ్గర ఖచ్చితంగా ఎప్పుడు పదును ఉంటుంది. చివరి దిక్కులో చల్లుకోవడం కంటే కూడా ఈ విధంగా వాడుకోవడం వల్ల మొక్కకు డైరెక్ట్ గా అందించిన వాళ్ళం అవుతాం. వేరు వ్యవస్థ విడుదల చేసే ప్రోటీన్లను తీసుకొని మొక్క దగ్గరనే ఇవి పెరిగి మొక్క దగ్గరనే మొక్క వేరు ఎంత దూరం అయితే పరిగెడుతుందో అంత దూరం వీటి యొక్క సంతతిని పెంచుకుంటూ ఇవి పెరుగుతూ ఉంటాయి. చివరి దిక్కులో చల్లుకోవడం కంటే కూడా ఇది బెస్ట్ ఆప్షన్. ఆ విధంగా మనం రూట్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవడం వల్ల మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా రూట్ ట్రీట్మెంట్ చేసుకుని మళ్ళీ దానిలోనే ముంచడం వల్ల ఇప్పుడు మనం తలలు కట్ చేస్తున్నాం కదా, ఈ తలలు కట్ చేసినప్పుడు అక్కడ కొంచెం డ్యామేజ్ అనేది క్రియేట్ అవుతుంది కదా, ఇక్కడ కూడా మనం ఇదే కల్చర్ తోటి తలలు తడపడం వల్ల అది మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మొక్కను చాలా సమర్థవంతంగా కాపాడుతుంది. ఈ రెండింటి కాంబినేషన్ లో ఇప్పుడు మనం ఇచ్చే ప్లాంట్ బూస్టర్ మీరు బయట చాలా రకాల బయోస్టిమ్యులెంట్స్ దొరుకుతాయి, కానీ మీకు దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే బయోస్టిమ్యులెంట్ ఏదైనా సరే ఇప్పుడు లైక్ బ్రాండ్ కంపెనీలో బయోస్టిమ్యులెంట్ తీసుకుంటే, సీవిడ్ బేస్డ్ ఫర్టిలైజర్ తీసుకుంటే మొక్క పైన ఒక వాళ్ళు రికమెండ్ చేసిన రికమెండెడ్ డోసెట్ కంటే కూడా 3 టైమ్స్ ఎక్కువ కొడితే మొక్క చనిపోతుంది. కానీ ప్లాంట్ బూస్టర్ ఒక పంపుకు 1 లీటర్ పోసి కొట్టినా కూడా మొక్క చనిపోదు. నేను 100% చెప్పగలను, ఇది న్యాచురల్ ప్రోడక్ట్. ఎందుకంటే మీరు ఎక్కువ డోస్ పెంచి కొట్టినా కూడా మొక్కకు ఎటువంటి ప్రమాదం కాదు, మొక్కని ఏమీ చేయదు. ఇది మొక్క పైన పని చేయకుండా కింది కారిపోవడం తప్ప ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు. అందువల్ల ప్లాంట్ బూస్టర్ అనేది నిర్మమాటంగా బయోకల్చర్స్ తో కలిపి ఇచ్చుకోవచ్చు. ఈ బయోకల్చర్స్ తో కలిపి ఇచ్చినప్పుడు వాటి యొక్క స్టిమ్యులేషన్ ని పెంచి వాటి యొక్క స్థిరత్వాన్ని పెంచి నేలకు అనుబంధాన్ని పెంచడంలో మెయిన్ గా ప్రధాన పాత్ర పోషిస్తే ఇవి వానపాములు పెరగడానికి కానీ, మొక్క గుల్లబారడానికి కానీ, సాయిల్ వేరు వ్యవస్థ అనేది తొందరగా పెరగడానికి కానీ. ఇప్పుడు ఈ రోజు నాటిన మొక్కలు ఉన్నాయి కదా, ఇవి 4 డేస్ తర్వాత నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. 4 డేస్ లోనే మీకు తెల్లవేరు రావడం అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. 4 రోజుల్లోనే మీకు తెల్లవేరు వస్తుంది. అలాగే ఎదిగిన మొక్కకు ఇగుర్లు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. మొక్క గ్రోత్ ఎక్కడ కూడా స్టాప్ అయిపోదు అనమాట. మొదటి దఫా ఫర్టిలైజర్ మనకి ఎలాగో లేట్ అవుతాయి కాబట్టి స్టార్టింగ్ స్టేజ్ లోనే వీటిని ఇవ్వడం వల్ల వీటి యొక్క గ్రోత్ అనేది ఆగిపోకుండా కంటిన్యూషన్ లో క్రియేట్ అయ్యి మనకు not gap అనేది తక్కువగా వచ్చి సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడానికి యూజ్ అవుతుంది. మనకు మిరప పంట సాగు చేసే ఎవరికైనా సరే మన కన్సల్టెన్సీ తరపు నుంచి ఖచ్చితంగా 100% మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా 100% మన తెలుగు యువరైతు టీం అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. దయచేసి ప్రమాదం వచ్చిన తర్వాత కాల్ చేయడం కాదు. చాలా మంది రైతులు నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఏదైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత కాల్ చేస్తున్నారు తప్ప ముందు నుంచే వాడుకోండి అంటే వాడుకోవట్లేదు. మొక్క మొదటి దశలో ఎదుగుదల సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే, చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఎదుగుదల ఉంటేనే పెద్ద అయిన తర్వాత అది అన్ని యొక్క వాతావరణ పరిస్థితులను తట్టుకోగలుగుతుంది. కానీ పెద్దగా అయిన తర్వాత మనం ఏం చేసినా కూడా దాని యొక్క ఎదుగుదలను మనం కంట్రోల్ చేయలేము. ఎందుకు అంటే ఏ ఏజ్ లో జరగాల్సింది ఆ ఏజ్ లోనే జరగాలి. మనిషి అయినా మొక్క అయినా జంతువు అయినా ఏదైనా సరే ఏ ఎదుగుదల దశలో ఎదుగుదల ఉండాలి, పూతాఖాత దశలో పూతాఖాత ఉండాలి. మనం వాతావరణం సహకరించలేదని చెప్పేసి మనకు మన దగ్గర డబ్బులు అని చెప్పేసి దాని ఏజ్ దాటిపోయిన తర్వాత దాన్ని పెరగమంటే పెరగదు. ఎందుకంటే ప్రతి జీవికి సస్టైన్ పీరియడ్ ఉంటుంది. ఒక మనిషికి 18 ఏళ్ల వరకు మాత్రమే ఎదుగుదల ఉంటుంది. అప్పుడు తను పేదరికంలో ఉన్నాడు, అప్పుడు ఎదుగుదల లేదు. తర్వాత 18 ఏళ్ల తర్వాత నేను ఫుడ్ పెడతా, ఎత్తు పెరగాలంటే పెరగలేరు కదా. న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు 100% మనకు తను పొట్టిగానే ఉండిపోతాడు. సేమ్ అలాగే మొక్క కూడా అంతే. సస్టైన్ వెజిటేటివ్ గ్రోత్ లో మనం దీన్ని గ్రోత్ అనేది పెంచగలిగితే మాత్రమే మొక్క పెరుగుదల ఉంటుంది. అందుకే ఈ యొక్క పద్ధతిలో చేసుకోవడం వల్ల మొక్కలు చాలా వరకు హెల్దీగా పెరుగుతాయి. అలాగే మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంతా ఇక్కడ రూట్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. మీరు నారులో కూడా అబ్జర్వ్ చేశారు కదా, నారు రూట్ అనేది ఎంత పెద్దగా ఉందో. అయితే నర్సరీ బెడ్లలో చేసుకున్న వారికి ఈ విధంగా రూట్ ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది సాధ్యపడదు. అలాంటి వాళ్ళు ఎలా చేసుకోవాలంటే మొక్కని నాటే రోజు ఒక రోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ ఈ ప్లాంట్ బూస్టర్ అండ్ ఈపీపీతో డ్రెంచింగ్ చేసుకోండి. ఆ నర్సరీ బెడ్ల పైన డ్రెంచింగ్ చేసుకోండి. డ్రెంచింగ్ చేసుకోవడం వల్ల మనకు మొక్క వేరుకి పట్టుకొని ఉంటాయి. డైరెక్ట్ మన ప్రధాన పొలంలో నాటుకున్నప్పుడు మొక్కతో పాటుగా ఇవి ట్రావెలింగ్ చేసి మొక్కతో పాటుగా నేలలోకి చేరిపోతాయి. అయితే చాలా మంది కెమికల్స్ తో డ్రెంచింగ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది అనుకుంటారు, కానీ కెమికల్స్ తో చేసుకోవడం వల్ల అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఇది అయితే మాత్రం ఖచ్చితంగా మొక్కతో పాటు సహజీవనం చేస్తుంది కాబట్టి సింబయోటిక్ యాక్షన్ లో ఇది మొక్కతో సహజీవనం చేసి మొక్కతో దృఢత్వాన్ని పెంచుకొని మొక్కతో చాలా అద్భుతంగా పెరుగుతుంది. మీకు మన ప్రతి సండే ఖచ్చితంగా లైవ్ కండక్ట్ చేస్తాం కాబట్టి లైవ్ లో పాల్గొనండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా లైవ్ లో కూడా మీరు నన్ను అడగొచ్చు, లేదంటే పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్ కి కాల్ చేసి అడగొచ్చు. మీరు ఇంకా ఇంతసేపు వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్.